Praise the lord. నేడు ఉపవాస స్వస్థతలు ప్రార్థనల్లో దేవుడిచ్చే స్వస్థతలు, బహుమానములు, వరములు అందుకొనుటకు ప్రార్థనా నెరవేర్పులను అభిలాషించే దేవుని ప్రియమైన జనాంగమా, యేసుక్రీస్తు నామమున మీకెల్లరకు శుభములు తెలుపుతూ జూన్ 20వ తేదీ 2025 శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని స్వస్థత వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 20వ అధ్యాయము 4-5 వచనములు. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు వారికి మన ఆశ ఆకాంక్షలు ముందుగానే తెలిసి ఉన్నవి. తల్లి గర్భమందు చూడక మునిపే మన జీవితాలు ప్రణాళికలు రూపొందించిన వాడు యేసుక్రీస్తునాథుడు. మన కోరిక ఆయన చిత్తము, మన ఆలోచనలు ఆయన తలంపులు ఒకటిగా ఉంటే కార్యసిద్ధి కలిగి సఫలత ఆసన్నమవుతుంది. ఎల్లప్పుడూ ఆయన బిడ్డలుగా ఆరాధిస్తూ, ధ్యానిస్తూ, కీర్తిస్తూ ఘనపరిచే వారముగా ఆయనకు సమీపంలో ఉండి ప్రార్థిస్తే తప్పనిసరిగా మన మనవులను ఆలకించి విజ్ఞాపనలు యాచనలు ఆయన సన్నిధికి చేరి మన కోరికలను సిద్ధింపచేసి ఆనంద తైలంతో అభిషేకించి ఆనందపరచును. మన జీవితంలో ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాము. అవన్నీ కార్యరూపం దాల్చకపోవచ్చు మరియు అనంతమైన మన ఆలోచనలు మారిపోవచ్చు. అయితే మారనివాడు యేసుక్రీస్తు, మారని ప్రణాళికలు ఆయన చిత్తము. కావున దయాదాక్షిణ్యపూరుడైన యేసుక్రీస్తు ఇచ్చే ఆశీర్వాదములు మెండుగా నందుకుని కోరికలు నెరవేర్చుకునే గొప్ప తలాంతులను మన ప్రార్థనలు ఆయన సన్నిధికి చేరి సఫలత లభించే దైవస్థితిని త్రియేక దేవుడు మన ఎల్లరికూ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా జీవనాథుడైన క్రీస్తు ప్రభువా, ఈ రోజును ప్రత్యేకింపచేసి మాకు ఇచ్చిన గొప్ప తలాంతుల కోసం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మా కోరికలు, మా యాచనలు సఫలపరచుటకై ఈ వాక్య వాగ్దానమును మాకు అనుగ్రహించిన నీ కృపలకై వందనములు చెల్లించుచున్నాము. ఈరోజు శుక్రవారం ఉపవాస ప్రార్థనలో ఏకీభవిస్తూ స్వస్థతలు, ప్రార్థన నెరవేర్పుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి నీ బిడ్డ యొక్క మనవులను ఆలకించి సఫలతను దయచేసి మెండుగా నీ దీవెనల వర్షం కుమ్మరించుము. స్వస్థతలు కోరి, వరములను కోరి, ఫలములను కోరి ప్రార్థనాంశములను నెరవేర్పులను సాధించుటకు ఉపవాస ప్రార్థనతో వచ్చి ఉన్నారు. ఉపవాసం సానుకూలత లేనివారు హృదయము కలిగి నీ పాదాల చెంత చేరి ఉన్నారు. మేము చేయుచున్న ఈ సువార్త పరిచర్యను నూరంతలుగా ఫలింపచేసి మేలును ఆశీర్వాదములను వర్షింపచేయుము. నీ ప్రియబిడ్డైన నన్నును ఎన్నుకున్న ప్రభువా, నేడు నీవు నాకు ఇచ్చిన మరొక జీవ కిరీటంకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఈ చిన్న పరిచర్య ద్వారా మాకు తలాంతులు ఇచ్చిన ప్రభువా, నీ రెండో రాకడ వరకు ఇట్టి సువార్త పరిచర్య చేయగలిగే శక్తిని నాకు దయచేయము. నా వలె ఎందరో నేడు పుట్టినరోజులు జరుపుకుంటున్నారో వారందరినీ ఆశీర్వదించి నిండారులుగా దీవించుము. నీ ప్రియమైన బిడ్డలముగా మమ్మల్ని నీ రెక్కల చాటున మరుగుపరచుము. ఈ ప్రార్థనలో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అనారోగ్యవంతులుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఆరోగ్యము కలుగు చేయుము. ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన, అవమానాలు పడుచున్నారో తరతరములకు నీ రాజ్య సువార్త వ్యాప్తి చేసే స్థితిని వారికి ఇచ్చి వారు పిల్లల పిల్లలను చూచెదవు అనే వాగ్దానముతో దీవించుము. నీ పిల్లలు ఎవరైతే థైరాయిడ్లు, గర్భాశయంలో ఉన్న ఫైబ్రాయిడ్లు, పీసీఓడీలు, కంతులు, హార్మోన్ల లోపం, గర్భాశయం దోషాలు, గుడ్లు లేకపోవుట, భార్యాభర్తల మధ్య ఎడబాటు, ఇంకా ఏవైతే గర్భంకు అడ్డుపెట్టుచున్నాయో వాటన్నిటినీ యేసుక్రీస్తు నామములో తొలగించి వేయుము. అలాగే గర్భం ధరించకుండా అడ్డుపెడుతున్న మాంత్రిక శక్తులు, చేతబడులు, చెల్లంగులు, అపవాది శక్తులు, మందుల దోషములు, పాపశాపములు, చెడ్డ మాటలు, వాటి క్రియలు పరిహరింపచేసి పరమవైద్యుడైన యేసుక్రీస్తు నామమునకు స్వస్థపరిచి పండంటి బిడ్డలను అనుగ్రహించి నీ నామ ఘనతకు సాక్షులుగా వాడుకునుము. పిల్లల భవిష్యత్తులపై ఆందోళన చెందుతున్న వారిని ఉజ్వల భవిష్యత్తుతో నింపుము. వారిని భయభక్తులు గలవారిగా చేయుము. వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహములను చేయుము. ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగములు, ఉపాధి కల్పించుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముక్కుకు సంబంధించిన వ్యాధులు, చెవులకు సంబంధించిన వ్యాధులు, పళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముఖమునకు సంబంధించిన వ్యాధులు, నోరుకు సంబంధించిన వ్యాధులు, గొంతుకు సంబంధించిన వ్యాధులు, మెడకు సంబంధించిన వ్యాధులు, భుజములకు సంబంధించిన వ్యాధులు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు, కండరాలకు సంబంధించిన వ్యాధులు, గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, కాలేయంకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వ్యాధులు, గర్భాశయ దోషాలు, వెన్ను నొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, బీపీ, షుగర్లు, హెచ్చు తగ్గులు, వివిధ రకములైన జ్వరాలు, మరలా విభజిస్తున్న కరోనా, ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను వాటిని యేసుక్రీస్తు నీ రక్తంలో శుద్ధీకరించి పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము, సాక్షుగా నిలుపుము. నీ బిడ్డలు వ్యాపారములను, వృత్తులను అభివృద్ధి చేయుము, వారి మార్గములను పెంచుము. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము. ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్నారో, జరుపుకుని ఉన్నారో వారికి మంచి ఫలమును అనుగ్రహించుము.
అయిన వారిని కోల్పోయిన వారికి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధనలో వేదనలో ఉన్న వారిని విడుదల దయచేయుము. కోర్టు వాయిద్యములలో ఉన్న వారికి విజయం నిమ్ము. నీ బోధకులను సువార్థికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను చెరిపివేయుము. ఇజ్రాయేల్ దేశమును యుద్ధమును నీ చేతులకు అప్పగిస్తున్నాం. యుద్ధం జరుగుచున్న ఉక్రెయిన్ రష్యాలను నీవే శాంతిని నెలకొల్పుము. అలాగే ఇజ్రాయేల్ దేశంలో జరుగుచున్న యుద్ధ పరిస్థితులను మీ చేతికి అప్పగించుచున్నాము. పవిత్ర స్థలమును కాపాడుము. మా రాష్ట్రమును దేశమును సువార్థికులకు అనుకూలం చేయుము. మన దేశ పాలకులను మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏ అంశం విడిచితమో మరచితమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమ్మరించి సంపూర్ణ స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములను, విజయములను అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు, కోరికలు సఫలపరిచి నిండైన దీవెనలు, ప్రార్థనా నెరవేర్పులు, దీర్ఘాయుషు రాకడ ధన్యతల జీవ కిరీటములను నేటి వాక్య వాగ్దానం విన్న మా ప్రతి ఒక్కరిపై కుమ్మరించి నడిపించునుగాక. ఆమేన్.
నెహెమ్యా ఉపవాసముండి ప్రార్థించినప్పుడు పడిన ప్రాకారములు నీవు కట్టినావు. నెహెమ్యా ఉపవాసముండి ప్రార్థించినప్పుడు పడిన ప్రాకారములు నీవు కట్టినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా పాడైన నా బ్రతుకును బాగు చేయుము, బాగు చేయుము. ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికేదనయ్యా. నా పాప క్రియలన్నీయు నే విడిచిపెట్టెదనయ్యా. నా దోషమును మన్నించి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. నా అహము పోవాలయ్యా, నాకు దీనత్వము ఇవ్వయ్యా. యేసయ్యా, నా స్వయము చావాలయ్యా, నీవు నాలో బ్రతకాలయ్యా.